Hello everyone, welcome back to our one more mini vlog. మేమైతే లాస్ట్ వీకెండ్ కాదు, ఫ్రైడే అనుకుంటా, ఫ్రైడే సాటర్డే సండే మా విలేజ్కి వచ్చిండే అనమాట. మా కజిన్ సిస్టర్ వాళ్ళు మ్, తోటలో ఏంటి ఉప్పలమ్మ పెట్టుకున్నారనమాట. ఉప్పలమ్మ అంటే మీకు మైసమ్మ, కట్టమైసమ్మ అవి పెట్టుకుంటుంటారు కదా పొలంలలో, ఇంటి దగ్గర ఇట్లా. మాకైతే ఉప్పలమ్మ ఉండే, ఉప్పలమ్మ ఉంది అనేసి నేను, మా అక్క, మా దక్షు అందరం కలిసి హైదరాబాద్ నుంచి వచ్చేసాము. మా అక్క వాళ్ళ తోట అయితే మేము, నేను నా చిన్నప్పుడు ఎప్పుడు చూసాను అసలు నాకైతే గుర్తుకు లేదు. ఈసారి అయితే నేనైతే ప్రశాంతంగా మంచి చూసుండే అనమాట. Almost eighteen to twenty acres ఉంటది అనుకుంటా. అదంతా అయితే తిరగలేదు మేము. సపోటా అండ్ మ్యాంగో తోట వరకు చూసాము. సపోటా కాయలు అయితే మంచి అప్పటికే వచ్చాయి, ఇంకా కొన్ని డేస్ అయితే వస్తాయి అనుకుంటా. ఇప్పుడు పాలు వస్తున్నాయి దాంట్లోంచి, ఇంకా కంప్లీట్గా కాలేదనమాట. ఒక్కటైనా తిందామని ట్రై చేస్తుండే, చాలా వెతికాను ఒక్కటైనా దొరుకుతుందేమో అని, బట్ నాకైతే ఒక్కటి కూడా దొరకలేదు. మా దక్షుగాడు అయితే దాన్ని తెంపుకొని చాలాసేపు ఆడి బాల్ లాగా అటు ఇటు విసిరేస్తూ ఎంజాయ్ చేశాడు వాడు కూడా. Thank you.